క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు ఆరు వందల రూపాయల వరకు తగ్గింపు డైమండ్ స్టోన్ విలువ మీద ఇరవై శాతం వరకు తగ్గింపు ఈ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకుని సౌకర్యం కలదు తనీష్ కర్నూల్ రోడ్ ఒంగోలు ప్రకాశం జిల్లా ఏడుగొండ్లపాడు గ్రామం నుండి అంతర్జాతీయ ఖ్యాతి సాధించిన ముగ్గురు ప్రతిభావంతులను గ్రామస్తులు ఘనంగా సత్కరించారు మన ఊరు మనవారు అనే కార్యక్రమం ద్వారా గ్రామానికి గర్వకారణమైన ఈ ముగ్గురిని ప్రత్యేకంగా సన్మానించారు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతునైన చీన బ్రిడ్జి నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన ఇంజనీర్ గాలి మాధవీలత సమతామూర్తి శ్రీ రామాంజనాచార్య రెండు వందల పదహారు అడుగుల విగ్రహ రూపకర్త ప్రముఖ శిల్పి డిఎన్వి ప్రసాద్ అంతర్జాతీయ స్థాయిలో సేవలందిస్తున్న ఇంటెలిసాఫ్ టెక్నాలజీ సంస్థ వ్యవస్థాపకులు సీఈఓ మండవ సతీష్లను గ్రామస్తులు ఘనంగా సన్మానించారు ఏడుగొండలపాడు గ్రామంలో పుట్టి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన ఈ ముగ్గురు తమ గ్రామానికి ఎంతో గౌరవం తీసుకురావడంతో పాటు యువతకు స్ఫూర్తిగా అందిస్తున్నారని గ్రామస్తులు తెలిపారు ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు హాజరై తమ ఊరి ఆనముత్యాలను కరతాల ధ్వరంతో అభినందించారు ఈ సన్మానం ద్వారా ఏడుగొండలపాడు గ్రామ పేరు మరోసారి రాష్ట్ర జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రతిధ్వనించిందని గ్రామ పెద్దలు తెలిపారు మన ఊరు మనవారు ఆ ఆత్మీయ సత్కారం అనే ప్రోగ్రాం ద్వారా ఏడుగుళ్లపాడు ప్రజలు మాకు ఇచ్చిన సత్మర సత్కారానికి మేము చాలా చాలా కృతజ్ఞులము మన దేశం చూసుకున్నట్లయితే మా ఊరు అనేది చాలా చిన్న ఊరు పెద్ద గుర్తింపు లేని ఊరు కానీ ఈ ఊరు నుంచి ఇంతమంది ఆణిముత్యాలు ఈరోజు వచ్చి మన దేశ ప్రతిభని మా గ్రామ ప్రతిభని అంతర్జాతీయ స్థాయిలో నిలబట్టగలిగారు అంటే మా ఊరు మాకు ఇచ్చిన ప్రోత్సాహం మా నేల మా గాలి మమ్మల్ని చేసిన ఉత్తేజపరిచి ఇవన్నీ చేయటానికి మమ్మల్ని ప్రోత్సహించినందుకు మేము తిరిగి వచ్చి మా ఊరికి మేము ఇది చేయగలిగామని చెప్పుకోనగలిగే ఒక స్థాయి మాకు ఈరోజు వచ్చినందుకు ఎంతో గర్వకారణంగా ఉంది మా జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది పిల్లలు మా ఊరి పిల్లలు ఇంతకంటే గొప్ప పనులు చేయాలని వాళ్ళని మా చేతులతో మేము మళ్ళీ వచ్చి సత్కరించే అవకాశం రావాలని ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ద్వీలత లేకుండా ఇలాంటి ప్రాజెక్టులు చేయటం జరగదండి మా నాన్నగారు నేను చిన్నప్పుడు మా నాన్న ఒక్కటే మాట చెప్పేవాళ్ళు చదువు ఒక్కటే మనకి ఆధారం మనకి పెద్ద ఆస్తులు అంతస్తులు లేవు చదువుకుంటే అన్నీ ఉన్నట్లే అని ఆస్తులు కూడా పెట్టకుండా చదువే ఆస్తి అనుకున్నారు ఆయన సహకారం మా అమ్మమ్మ నాతో పాటే జయంటి కాకినాడలో చేరినప్పుడు నాతో వచ్చి ఒక నెల రోజులు ఉండి నేను అడ్జస్ట్ అయ్యే వరకు నాకు హెల్ప్ చేశారు అలాగే నేను గౌహతి వెళ్ళినప్పుడు కూడా అమ్మమ్మ నాతో పాటే ఉండి సహాయం చేశారు మా అక్క మా నా చదువు మొత్తానికి మా చిన్నక్క విజయలక్ష్మి ఎంతో సహాయం చేసింది వీళ్ళందరినీ నేను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను నేను ఈ స్థితికి రావాలంటే ఎంతమంది ప్రోద్బలం ఉంటే రాగలనేది మీరు ఊహించుకోవచ్చు ఇది చిన్న విషయం కాదు దేశ దేశాల నుంచి ఎంతో మంది నాకు కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉన్నారు వాళ్ళందరికీ నేను చెప్పే మాట ఒక్కటే ఇది నా ఒక్కదాని విజయం కాదు మా ఊరి విజయం మా ఊరి ప్రజలందరి సంకల్ప బలం దీన్ని బట్టి నేను అందరికీ అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను ఈ ప్రాజెక్ట్ నార్థన్ రైల్వేస్ ప్రాజెక్ట్ అండి దీన్ని కొంకణ్ రైల్వేస్ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారు అప్పుడు అఫ్ఘాన్స్ అనే నిర్మాణ సంస్థ ఈ బ్రిడ్జి నిర్మించడం జరిగింది వాళ్ళు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి వచ్చి ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో రూపకల్పనలో డిజైన్ ప్లానింగ్ కన్స్ట్రక్షన్లో సహాయం కావాలని అడిగినప్పుడు నాకు రాక్ ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న ఎక్స్పర్టీస్ వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది మొదట్లో మేము ఒక టీమ్గా మొదలుపెట్టాం కానీ నేనైతే రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నేను ఒక్కదాన్నే ఈ ప్రాజెక్ట్లో కొనసాగి చివరి వరకు ఈ ప్రాజెక్ట్ మీద ఈ రైలు వంతెన మీద ఆ వందే భారత్ ట్రైన్ నడిచే వరకు ఈవెన్ ఇంకా ఇప్పుడు కూడా వాళ్ళకి సలహాదారురాలుగా వ్యవహరిస్తూ ఈ ప్రాజెక్ట్లో నేను పాలు పంచుకున్నాను ఇది ఎంతో గర్వంగా ఉందండి అది మా సారీ మాది ప్రకాశం జిల్లా ఎడుగుండలపాడి గ్రామం ఈరోజు మా గ్రామంలో ఒక ఘనమైన సన్మానాన్ని అందుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది నా జీవితంలో ఒక మరుపురాని రోజుగా నేను భావిస్తున్నాను మా గ్రామం కళ్ళకు పుట్టిన ఇల్లు మా గ్రామం చాలా గొప్ప గ్రామం అని ఏ ఎవరి ఎవరి ఊరు వాళ్ళకి గొప్పే కానీ మా గ్రామం ఒక గ్రామ వాస్తు సూత్రాలకు అనుగుణంగా ఒక నిర్మాణమైనటువంటి ఒక అద్భుతమైన గ్రామం ఈ గ్రామం కళలకు కూడా ప్రసిద్ధి అంటే ఒకప్పుడు నాటకాలకు ప్రసిద్ధిగా ఉండేది ఎంతోమంది చిత్రకారులు మా ఊర్లో ఉన్నారు అట్లాగే ఒక ఎప్పుడు మా ఊరిలో భజనలు హరికథలు ఎప్పుడు వినిపిస్తూ ఉంటాయి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి మా ఊరిలో ఉండే శివాలయానికి కానీ మా రామాలయానికి కానీ కళ్యాణాలు ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు ఇప్పుడు జరుగుతూ ఉంటాయి అటువంటి ఈ గ్రామంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినటువంటి నాకు ఆ భక్తిభావం అలవడి అని అనుకుంటాను ఆ భావం అలవడింది అంటే అది ఈ గ్రామం యొక్క ఎన్విరాన్మెంట్ ఈ వాతావరణం నేను భావిస్తాను అట్లాగే మా ఊర్లో ఎప్పుడూ నాటకాలు వేస్తుండేవాళ్ళు అట్లాగే చిత్రకారులు చిత్రాలు వేస్తుండేవాళ్ళు అట్లాగే సంగీతం వాళ్ళు కూడా మా మా గ్రామంలో ఉన్నారు వా అట్లాగే మంచి మంచి భజన కీర్తనలు పాడుతూ లబ్ధ ప్రతిష్ఠలు అయిన వాళ్ళు కూడా మా గ్రామంలో ఉన్నారు వారందరి స్ఫూర్తి నన్ను ఈ లలిత కళల వైపుకు మళ్ళింది మళ్ళించింది అని చెప్పి నేను భావిస్తాను అందులో ఆ స్ఫూర్తిని పొంది నేను తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించేటువంటి శిల్పకళాశాలకు వెళ్ళి అక్కడ ఒక ఒక శిల్పిగా ఒక స్థపతిగా నేను శిక్షణ పొంది తర్వాత నా నా మనుగడ జీవన యాణం ఇక్కడి నుంచే మొదలైందని చెప్పి నేను గర్వంగా చెప్పుకోగలను ఈరోజు అంతర్జా అంతర్జాతీయ స్థాయిలో గొప్ప గొప్ప ప్రాజెక్టులు నిర్మిస్తున్నప్పటికీ ఎప్పుడూ మూలాలు మరువని ఒక గుణాన్ని కూడా మా గ్రామమే మాకు నేర్పింది కాబట్టి సంవత్సరంలో కనీసం ఒక ఇరవై ముప్పై రోజులు మా గ్రామంలో గడుపుతూ నేను ఒక స్ఫూర్తిని ఇప్పటికీ పొందుతూ ఉంటాను పేద మరియు మధ్య తరగతి ప్రజలకు శుభ వార్త స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది కేర్ సెంటర్ మా వద్ద లభించు వైద్య సేవలు ఈసీజీ ట్రెడ్మిల్ టెస్ట్ Coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, holder monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథలాబ్ సౌకర్యం కలదు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్ లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ సంతపేట రామ్ కుమారి వారి వీధి ఒంగోలు